Please do subscribe to Prajabheri News Channel.
మా అదృష్టంగా భావిస్తున్నాను. ఏ లోకాన ఉన్నాడో డాక్టర్ కేసరి హనుమాన్ గారు మహనీయులు, వారి పాదాలకు నమస్కరిస్తూ వారు చేయడం వల్లనే ఇదంతా సత్సంగం. ఈ అరవై అరవై ఎనిమిదవ సత్సంగం ఇది. ఇంతమందిని తీసుకొని రావాలి అంటే మరి ప్రతి దగ్గర కూడా నేను చూస్తున్నాను, ఒక గుడి ఆధ్యాత్మిక వాతావరణం ఉన్న దగ్గరనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం మనం. ఎందుకంటే ఎక్కడో మెయిన్ సెంటర్లో మెయిన్ అక్కడ పెడితే సఫలీకృతం కాదు, మన మనసు నిలకడగా ఉండదు. ఇటువంటి ప్రదేశంలోనే నిలకడ అనేది ఉంటుంది. ఇక్కడ ఎటు చూసినా భగవత్ వాతావరణం, ఆధ్యాత్మిక వాతావరణం, మన సత్సంగీయులు వీళ్ళు తప్ప ఇక్కడ ఏమి కనిపించదు. మరి వాళ్ళ రావడం కూడా ఒక విశేషమే. డాక్టర్ కేసరి హనుమాన్ గారికి నాకు ఉన్న సంబంధం, వారు ఒక విషయం చెప్తే ఆ విషయాన్ని దాటి ముందుకు పోయేవాళ్ళం కాదు. అక్కడ నిజామాబాద్లో అందరు కూడా తెలిసి, ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా చాలామంది నిజాం హైదరాబాద్ నుంచి వచ్చి చెప్పడం జరిగింది, మీరు మున్సిపల్ చైర్మన్గా ఉండాలి, ఆ కోరిక మాకుంది కానీ నీకు లేదని చెప్పారు. వాళ్ళు వాళ్ళ సర్ది చెప్పాను. నేను నేను రాజకీయంలో రాదలుచుకోలే, మా గురూజీ ఆదేశం అని చెప్పడం జరిగింది. అంటే వారం రోజుల ముందు గురూజీని కలిసా, కలిసి వాతావరణం.